Acharya chanakya తన నీతిశాస్త్రంలో ఎన్నో అంశాల గురించి ప్రస్తావించారు. ఎలాంటి సందర్భాల్లో నిర్ణయాలు తీసుకోవాలన్న విషయాలని క్లుప్తంగా బోధించారు. chanakya గొప్ప గురువు. తన విధానాల బలంతో అతను ఒక సాధారణ బాల చంద్రగుప్తుణ్ణి సైతం చక్రవర్తిగా మార్చాడు. విజయవంతమైన జీవితం కోసం ప్రజలు నేటికీ ఆయన విధానాలను అనుసరిస్తుంటారు. ఆచార్య chanakya నీతిశాస్త్రంలో దాదాపు ప్రతి రంగానికి సంబంధించిన విషయాలను ప్రస్తావించాడు. కుటుంబం, సంబంధాలు, విద్య, డబ్బు, వ్యాపారానికి సంబంధించిన విషయాలు నీతిశాస్త్రంలో పేర్కొన్నాడు. ఆచార్య chanakya ఆఫీసులో ఎప్పుడూ చాలా ఇష్టపడే వ్యక్తుల గురించి కూడా ప్రస్తావించాడు. ఈ వ్యక్తులు అత్యంత ప్రియమైన వారిగా గుర్తింపు పొందుతారంటూ వివరించాడు. ఆ వ్యక్తులు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిభావంతులైన వ్యక్తిని ప్రోత్సహించే వ్యక్తులు కొందరుంటారు. అలాంటి వ్యక్తి ఇతరుల ఆసక్తి, ప్రతిభను గుర్తించి పనిని అప్పగిస్తే ఆ వ్యక్తి ఆ పనిని మరింత మెరుగ్గా చేస్తారు. ప్రతిభను ప్రోత్సహించే వ్యక్తులు కూడా గౌరవానికి అర్హులు. ఆచార్య chanakya ప్రకారం ఇతరులకు సహాయం చేసేవారు అందరి మన్ననలు పొందుతారు. కార్యాలయంలో పనిచేసేవారు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే అలాంటి వారికి సహాయం చేసేవారు ఎల్లప్పుడూ సిబ్బందితో ప్రశంసలు పొందడంతో పాటు గౌరవం లభిస్తుంది. కార్యాలయంలోని ప్రతి వ్యక్తి పనిని గౌరవించే వ్యక్తులను చాలా ఇష్టపడతారు. అతను టీం మెంబర్ అయినా లేదా ఆఫీస్ బాయ్ అయినా సరే ఇతరులను ఎవరు గౌరవిస్తారో అలాంటి వ్యక్తులు కూడా ఎల్లప్పుడూ గౌరవం పొందుతారని వివరించారు. అందరినీ కలుపుకుని పోయేవారు, అందరికీ ప్రాధాన్యం ఇచ్చేవారు కొందరున్నారు. అలాంటి వారు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. దీనివల్ల పని త్వరగా పూర్తి కావడమే కాకుండా కష్టాలను సులభంగా ఎదుర్కొనే ధైర్యం కూడా లభిస్తుంది. ఇలాంటి వారిలో ఎలాంటి న్యూనతా భావం ఉండదు. ఎవరైతే అందరినీ తమ వెంట తీసుకెళ్తారో అలాంటి వారు అందరికీ నచ్చుతారు. ఇలాంటి వారిని సహచరులు ఎల్లప్పుడూ మద్దతిస్తారు.